Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సజావుగా జరుగుతాయా? నాకైతే జరుగుతాయి అన్న నమ్మకం కనిపించట్లా. అంటే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి బీజేపీతో పొత్తు పెట్టుకొని, ఎందుకు పొత్తు పెట్టుకున్నారు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా ఈ పొత్తును వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా చెప్పింది ఏంటంటే ఎన్నికలు సజావుగా జరగడానికే ఈ పొత్తు పెట్టుకున్నాము అని Chandrababu నాయుడు గారు చెప్పడం. ప్రజాస్వామ్యంలో ఇంతకు మించినటువంటి దౌర్భాగ్యం ఇంకొకటైతే లేదు అనేది నా భావన. అంటే ఎన్నికలు సజావుగా జరగాలి అంటే ఎవడో ఒకటితో పొత్తు పెట్టుకోవాలి బలవంతుడితో కేంద్రంలో, లేదంటే ఎన్నికలు సజావుగా జరగవా? ఎందుకు? సరే, దీని మీద ఎన్ని విశ్లేషణలు చేసినా ఏం మాట్లాడినా మళ్ళీ చివరాఖరికి అక్కడికే వచ్చి తేలుతుంది అనుకోండి, అది వేరే విషయం. ఇక రెండోది, సరే పొత్తు పెట్టుకున్నారు, పొత్తు ధర్మంలో భాగంగా మరి చేయాల్సినటువంటి పనులు భారతీయ జనతా పార్టీ చేస్తోందా అంటే ఎక్కడా చేయట్లా. పుంగనూరులో పెద్దిరెడ్డి అరాచకాలకు అంతు లేకుండా పోయిందనేది అందరికీ తెలిసిందే. అలాగే పుంగనూరులో అక్కడ రామచంద్ర యాదవ్, నేత రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు, ఏదో బీసీవై పార్టీ ఏదో పెట్టుకున్నారు, భారతీయ యువజన కాంగ్రెస్ సంథింగ్ ఏదో, యువజన చైతన్య పార్టీ. ఆయన అక్కడ ప్రచారం చేయడానికి వెళ్తే అసలు ప్రచారం చేయడానికి వీల్లేదు అని దాడులు, ఆయన ఇంటి మీద దాడులు, ఇవన్నీ జరుగుతున్నాయి. పుంగనూరులో అంత అరాచకం జరుగుతూ ఉంటే పోలీసులు మిన్నకుండిపోయారు. రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ అనేది ఉందా లేదా? భారతీయ జనతా పార్టీ కేంద్రం ఏం చేస్తోంది? ఎన్నికల కమిషన్ పూర్తిగా ఏం చేస్తోంది? ఏ సెగ్మెంట్ తీసుకోండి, శాంతి భద్రతలకు సంబంధించి కావచ్చు, ప్రొటెక్షన్ కావచ్చు, వీళ్ళ సభలు ర్యాలీ నిర్వహణ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా సరే ఇబ్బందులే. మరి ఏం చేస్తోంది భారతీయ జనతా పార్టీ? ఆంధ్రప్రదేశ్లో ఫుల్ టైం డీజీపీ లేరు, కేవలం ఉన్నది పార్ట్ టైం ఇన్ఛార్జ్ డీజీపీ మాత్రమే. ఆయన ఇన్కేపబుల్. ఎందుకంటే ఇప్పటివరకు జరిగినటువంటి ప్రహసనం మొత్తం చూసాం. అసలు డీజీపీకి అసలు ఆయనకు పనే లేదు, ఆయన కేవలం వెళ్ళి ఆఫీస్లో కూర్చోవడం, ఎప్పుడన్నా బయటకు వచ్చి చెప్పాల్సిన మాట ప్రెస్ మీట్ చెప్పడం తప్ప. మన్మోహన్ సింగ్ గారిని మౌన ముని అనేవాళ్ళు, అలాగా మౌన డీజీపీగా ఆంధ్రప్రదేశ్లో కసిరెడ్డి రాజేందర్ రెడ్డి గారు మిగిలిపోయారు. ఎందుకంటే షాడో సీఎంగా ఉన్నటువంటి, డిఫాక్టో సీఎంగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలతోటి అన్ని నడుస్తుంటాయి, హోమ్ మినిస్టర్ కూడా పనిచేయరు, రైట్?
మరి అక్కడ జరుగుతున్నటువంటి ఈ దారుణాలు వీటన్నిటిని కట్టడి చేయలేనప్పుడు ఒక టఫ్ ఆఫీసర్ని నియమించాలి అని ఎన్నికల కమిషన్ ఇంకా ఎందుకు అనుకోవడం లేదు? కేంద్రం ఎందుకు అనుకోవడం లేదు? ఎందుకు నియమించట్లేదు? డీజీపీ చేంజ్ ఎప్పుడు? అసలు డీజీపీ నియామకం ఎప్పుడు? చీఫ్ సెక్రటరీ ఇష్టం వచ్చినట్టు ఆదేశాలు జారీ చేస్తున్నారు కేవలం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా. మరి ఎందుకు మార్చట్లేదు? ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే ఇదేనా భారతీయ జనతా పార్టీ అందించేటువంటి సహకారం అని అడుగుతున్నాను. అలాగే జనసేన గ్లాస్ గుర్తుకి సంబంధించి ఆల్రెడీ జనసేన కేటాయించిన తర్వాత మళ్ళీ ఇండిపెండెంట్లకి లేదంటే వేరే వాళ్ళకి రెబల్స్కి ఆ గుర్తుని కేటాయించడం అంటే ఎన్నికల సంఘం తప్పు చేసినట్టేగా. సో దానికి ఏదో కవర్ చేసుకున్నారు. ఏంటంటే ఎక్కడైతే పోటీ చేస్తున్నారో జనసేన ఎంపీ అభ్యర్థులు అక్కడ వేరే వాళ్ళకి గుర్తులు ఇవ్వడం అనేది జరగదా పార్లమెంట్ సెగ్మెంట్లోను అసెంబ్లీ సెగ్మెంట్స్లోను అని చెప్పి 21 ప్లస్ రెండిట్లోనని. మరి మిగతా చోట్ల అంటే మళ్ళీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తారు, ప్రాంతీయ పార్టీ హోదా అనేది లేదు ఇది అని. కానీ ఎన్నికల్లో పోటీ చేసింది, 6% పైగా ఓట్లు తెచ్చుకుంది, అలాగే బలమైనటువంటి నాయకత్వం ఉంది. మరి అవెందుకు భారతీయ జనతా పార్టీ ఎన్నికల కమిషన్కి చెప్పలేకపోయింది? ఇదేనా సహకారం? వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, డీప్ ఫేక్ వీడియోలు చేస్తున్నారు, ఇష్టారీతిన మహిళలను ఇబ్బంది పెడుతున్నారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. మరి దీని మీద ఎందుకని భారతీయ జనతా పార్టీ ఇంకా మౌనంగా ఉంది? ఎందుకని మాట్లాడలేకపోతుంది? వీటన్నిటికీ కూడా సమాధానాలు కావాలి. సో సహకారం అనేది ఇంతే. అలాగే నిన్న మేనిఫెస్టో, ఇది తెలుగుదేశం పార్టీ జనసేన మేనిఫెస్టో అని Chandrababu నాయుడు గారు అన్నంతో ఇక్కడ అర్థమైపోతుంది. బీజేపీ చెప్పింది కానీ వాళ్ళ పాయింట్లు కానీ ఇందులో ఏం లేవు. వాళ్ళు నేషనల్ లెవెల్లో వాళ్ళ మేనిఫెస్టో ఉంటుంది, స్టేట్కి సంబంధం లేదు అని. ట్రూ, స్టేట్కి సంబంధం లేదు. మరి ఇదే పాయింట్ స్టేట్కి సంబంధం లేదు అన్నప్పుడు పొత్తు అవసరం లేదే. రాష్ట్రంలో వాళ్ళకి 6 ఎంపీ సీట్లు 10 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాల్సిన అవసరం లేదే. కేంద్రంలో మద్దతు ఇస్తామంటే అయిపోయేది. ఆ 10 సీట్లు తీసుకున్న తర్వాత నిజంగా చాలా మంది ఆశ్చర్యపోయారు, ఏంటి 1% కూడా లేనటువంటి ఓట్ బ్యాంక్ ఉంటే వాళ్ళకి ఈ సీట్లు ఇన్ని ఇవ్వాలా, దేనికి, ఓడిపోవడానికా అని. లేదు, సహకారం కావాలి. ఏ సహకారం? సో నియంతృత్వం అనేది రాజ్యం వెళ్తోంది అనడానికి ఇది కూడా ఇంకొక ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, భారతదేశంలో కూడా. భారతదేశంలో కూడా నియంతృత్వం రాజ్యం వెళ్తుంది తప్పితే ఇంకోటి ఏం లేదు. ప్రజాస్వామ్యం కాదు. There is no democracy in India. అడిగితే ఏదో ఒకటి, ప్రశ్నిస్తే అరెస్టులు, దాడులు, వ్యక్తిత్వ హననం, ఇవన్నీ కామన్ అయిపోయాయి. మేము చెప్పింది వినాలంతే. The called WhatsApp university. WhatsApp university కబుర్లు చెప్పుకుంటూ దేశం వెలిగిపోతోంది, సారీ దేశం వెలిగిపోతుంది అనేది అటల్ బిహారీ వాజ్పేయి గారి స్లోగన్. నిజంగానే వెలిగింది దేశం అనేది ఆయన పాలనలో.
ఇక్కడ ఆత్మనిర్భర భారత్ అని చెప్తున్నారు కదా, ఇక్కడ ఆత్మ నిర్భరం కాదు, ఆత్మ దుర్భరంగానే ఉంది తప్ప ఇంకోటి ఏం లేదు. సో కూటమి పెద్దలు ఇప్పటికైనా సరే కాస్త రియలైజ్ అయితే తెలుస్తుంది ఏంటి అనేది. ఆఖరికి గుర్తుకు సంబంధించి కూడా బీజేపీ నుంచి సహకారం అయితే ఏమీ లేదు. అలాగే ప్రచారం కూడా ఏదో మోడీ గారు వస్తారు ప్రచారం చేస్తారు ఆంధ్రప్రదేశ్లో మే ఫస్ట్ వీక్లో అంటే ఫస్ట్ వీక్ లేదు, ఎప్పుడో లాస్ట్లో వస్తారు, 7-8 తారీఖులో ఎప్పుడో, ఇంకో ఎన్నికలు 3 రోజులు ఉండగా వచ్చి మామూలుగా మాట్లాడి వెళ్ళిపోతారు అంతే. ఆ ప్రచారంలో ఆయన దూకుడు ఏం కనిపించట్లే అంటే ఆయనకు కూడా ఏమైనా వెనకాల థ్రెట్ అనేది కనిపిస్తుందేమో, ఓటమి అనేది భారతీయ జనతా పార్టీకి, అందుకే వాళ్ళు కూడా అలాగే ఉన్నారని తెలుస్తుంది. సో ఇక్కడైతే కూటమి వల్ల ఉపయోగం ఏం కనిపించట్లే అంటే కూటమి వల్ల కాదు, కూటమికి భారతీయ జనతా పార్టీ వల్ల ఉపయోగం ఏం కనిపించడం లేదు అన్నది మాత్రం సుస్పష్టం. సహకారం ఇంతింతే ఉంది. సో రేపు మరి ఇంకా రాజకీయ పరిణామాలు ఇంకే విధంగా మారతాయి ఇప్పుడే ఇలా వీళ్ళు ఉంటే అనేది వేచి చూడాల్సిందే. సో మీరేమనుకుంటున్నారు, బీజేపీ కావాలనే సహకారం అందించడం లేదు అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.